లోభి నక్క మరియు తెలివైన కాకి. అనగనగా ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో జంబుక అనే పేరున్న ఒక నక్క ఉండేది. జంబుకకు చాలా అత్యాశ. తనకు దొరికిన దానితో తృప్తిపడకుండా ఇతరుల దగ్గర ఉన్నది కూడా ఎలాగైనా లాక్కోవాలని చూసేది. ఒకరోజు జంబుక ఆకలితో అడవిలో తిరుగుతోంది. అదే సమయంలో వివేకి అనే ఒక తెలివైన కాకి ఆకాశంలో ఎగురుతోంది. వివేకికి దారిలో ఒక రుచికరమైన వేడివేడి వడ దొరికింది. వివేకి ఆ వడను తన ముక్కుతో పట్టుకుని ఒక పెద్ద చెట్టు కొమ్మమీదకు వచ్చి కూర్చుంది. చెట్టు కింద ఉన్న జంబుక కళ్ళు వివేకి దగ్గర ఉన్న వడమీద పడ్డాయి. ఆ వడను చూడగానే జంబుక నోరూరింది. అబ్బా, ఆ వడ ఎంత బాగుందో! ఎలాగైనా ఆ కాకిని మోసం చేసి ఆ వడను నేను తినాలి అని జంబుక పథకం వేసింది. జంబుక చెట్టు దగ్గరకు వెళ్ళి వివేకిని పొగడటం మొదలుపెట్టింది. ఓ వివేకి, నీ రెక్కలు ఎంత నల్లగా మెరుస్తూ ఉన్నాయో! నీ అందం గురించి అడవి అంతా చెప్పుకుంటున్నారు. నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తోంది అని జంబుక అంది. వివేకి జంబుక మాటలను వింటోంది. కాని ఏమీ మాట్లాడలేదు. జంబుక మళ్ళీ ఇలా అంది. నీ రూపమే కాదు, నీ గొంతు కూడా చాలా తీయగా ఉంటుందని విన్నాను. నాకోసం ఒక్క పాట పాడవా? నీ పాట వినాలని నా చెవులు తహతహలాడుతున్నాయి. వివేకికి జంబుక ప్లాన్ అర్థమైపోయింది. తాను నోరు తెరిస్తే వడకింద పడిపోతుందని, అప్పుడు జంబుక దాన్ని పట్టుకుపోతుందని వివేకి గ్రహించింది. వెంటనే వివేకి ఆ వడను తన ముక్కునుండి తీసి తన కాలికింద పెట్టి గట్టిగా నొక్కి పట్టుకుంది. ఇప్పుడు వివేకి హాయిగా కా అని గట్టిగా అరిచింది. వడకింద పడకపోవడం చూసి జంబుక షాక్ తిన్నది. వివేకి తెలివికి జంబుకకు ఏం చేయాలో పాలుపోలేదు. తన ప్లాన్ ఫెయిల్ అయిందని జంబుకకు అర్థమైంది. జంబుక ఆశ చావక గాలిలోకి ఎగిరి ఆ వడను అందుకోవాలని ప్రయత్నించింది. కాని పాపం జంబుకకు ఎగరడం రాదు కదా. ఎగిరికింద పడటంతో జంబుక కాలుకు దెబ్బ తగిలింది. తన లోభం వల్ల ఉన్న సమయం వృధా అవడమే కాకుండా దెబ్బలు కూడా తగిలించుకుంది. వివేకి నవ్వుతూ ఇలా అంది. చూశావా జంబుక, ఇతరుల ఆహారం కోసం ఆశపడితే ఇలాగే జరుగుతుంది. నువ్వు నన్ను పొగిడింది ఆ వడకోసమే అని నాకు తెలుసు. ఇక ఇక్కడి నుండి వెళ్ళిపో. జంబుక కుంటుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. వివేకి తన వడను హాయిగా తిని ఆకలి తీర్చుకుంది. అత్యాశ ఎప్పుడూ నష్టాన్నే మిగుల్చుతుందని జంబుకకు ఆ రోజు బుద్ధి వచ్చింది. నీతి: లోభం నష్టానికి దారితీస్తుంది.